శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వాలని, తను చేసినటువంటి కష్టం, తను చేసినటువంటి కృషి, తను పెట్టినటువంటి పెట్టుబడికి ఖచ్చితంగా నాకు న్యాయం జరగాలని చెప్పేసి ఇవాళ ఇక్కడ ఒక సెంటరింగ్ మేస్త్రి ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యం. ఇప్పుడు మనం కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని మేడ్చల్ జిల్లా చక్రిపురం సమీపంలో భగవాన్ నగర్ కాలనీలో ఉన్నాం. భగవాన్ నగర్ కాలనీలో ఈరోజు ఈ చౌటుప్పల్లో ఒక పారిశ్రామికవేత్త అయినటువంటి శారదా మెకానిక్ ఎండి యజమాని అయినటువంటి ఆయన ఎవరైనా ఆ యజమాని అంటే తీగుళ్ల వీరస్వామి ఇంటి ముందున్నాం మనము. ఒక పారిశ్రామికవేత్త, గతంలో చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో శారదా మెకానిక్ అనే ఒక కంపెనీ నడిపినటువంటి యజమాని. ఇక్కడ సిటీ నుంచి సిటీ శివార్లోకి కంపెనీలు తరలి వెళ్ళాలి, ఈ హైదరాబాద్ నగరం నుంచి కంపెనీలు సిటీ చుట్టుపక్కలకు తరలి వెళ్ళాలని ఒక ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో, పాలసీ తీసుకుందో, అందులో భాగంగా ఆ నిర్ణయం ప్రకారం చౌటుప్పల్లో స్థలం కేటాయించడంతో ప్రభుత్వం ఈ యొక్క చౌటుప్పల్ ప్రాంతంలో తీగుళ్ల వీరస్వామి అనే ఒక ఇండస్ట్రియలిస్టు అక్కడికి తరలి వెళ్ళి అక్కడ కంపెనీ నిర్మాణం కోసం శారదా మెకానిక్ అనే కంపెనీ నిర్మాణం కోసము ఒక సమాయత్తం అవుతున్నటువంటి క్రమంలో ఇక్కడ ఒంటెద్దుల వెంకటేష్ అని చెప్పేసి సెంటరింగ్ మేస్త్రి, ఈయననే సివిల్ ఒక ఇంజనీర్ లాగా పనిచేసేటటువంటి వృత్తి నైపుణ్యం కలిగినటువంటి ఒక మేస్త్రి ఇతనే. తర్వాత అన్నీ తానే ఇవాళ అతనితో కాంటాక్ట్ కుదుర్చుకున్నారు. ఎవరితో? ఇక్కడ తీగుల వీరస్వామి ఒక పారిశ్రామికవేత్తతో ఒక కాంటాక్ట్ కుదుర్చుకొని చౌటుప్పల్ ప్రాంతంలోని మల్కాపురం గ్రామంలో ఆ కంపెనీ నిర్మాణం చేస్తున్నటువంటి క్రమంలో ఎన్ని కోట్లకు మీరు, ఎన్ని లక్షలకు మీరు ఆ కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు? ఆ కాంట్రాక్టర్ యొక్క సారాంశం ఏంటి చెప్పండి అసలు.
నేను ఇక్కడ పక్కన వాళ్ళ ఇంటి దగ్గర పని చేస్తుంటే ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. ఒక 2-3 నెలలు ఫోన్ చేసి ఆఫీస్కి పిలిపించుకొని కాగితం రాసుకొని 450 రూపాయలు లెక్క రేటు మాట్లాడుకున్నాడు. ఒక్క ఫ్లోర్ అయితే 450 రూపాయలు, 3 ఫ్లోర్లు పెంట్ హౌస్ చేస్తే 300 రూపాయలుగా మాట్లాడుకొని, ఇంజనీర్ నువ్వే, సూపర్వైజర్ నువ్వే, అన్ని నేను డ్రాయింగ్ లేపించుకున్నా, దానికి నాకు మంచిగా నా మనవలు మనవరాలు చేసేటట్టు కట్టిపెట్టాయా అని, నువ్వు దేవుని లెక్క దొరికినావు అది ఇది అని చెప్పి ఒక ఫ్లోర్ వేసుకొని 15 ఫీట్ల హైట్ వేసుకొని నీకు పైసలు ముట్టినాయి అని ఉల్టా పనంతా అయిపోయిన తర్వాత చౌటుప్పల కేసు పెట్టి ఆ కరుణాకర్ అనే ఏఎస్ఐ తోటి.
ఎవరు కరుణాకర్ ఏఎస్ఐ చౌటుప్పల్?
చౌటుప్పల్ టౌన్ పిఎస్లా కరుణాకర్ రావు ఈయన ఇంట్లో కిరాయికుండంట.
ఏది ఇదే ఇంట్లో?
ఇదే ఇంట్లో కిరాయికున్నందున
చౌటుప్పల్లో ఏఎస్ఐగా పనిచేసే కరుణాకర్ రావు.
కరుణాకర్ రావు ఆయన నన్ను చూడంగానే చీపుగా ఇట్లా తీసేసినట్టే, ఈ పైసలు బాగా దిగిపోయినా పోరాబాయి, ఆన్ని ముంచినావు, ఇంకా ఈ రకంగా మాట్లాడి నన్ను భయభ్రాంతులకు గురి చేసి కంప్లైంట్ వేసినప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు, నన్ను జైలుకు పంపలేదు, ఓ కోర్టుకు పంపినోడు కాదు.
ఒక 3-4 నెలలు తిరిగిన తర్వాత ఇక ఆటంకాలు పోతే నువ్వు లోపల పోతావు, నీ మీద కేసు చేస్తా అని చెప్పి భయభ్రాంతులకు గురి
అంటే ఇది కరుణాకర్ రావు ఏఎస్ఐ చౌటుప్పల్ ఈ ఇంట్లో కిరాయికున్నటువంటి క్రమంలో, వీరస్వామి ఇంట్లో కిరాయికున్నటువంటి క్రమంలో మేర్బానీ కోసం నిన్ను భయభ్రాంతులకు గురి చేసిండు.
ఇలా కిరాయికి ఉన్నందుకు వాళ్ళకు సోపతున్నట్టుంది. దానివల్ల ఇక ఆయన మా పేపర్లు చూడడు. కాగితం రాసుకున్నాం సార్ అంటే కాగితం లేదేం లేదు, కాగితం రాయలేదంటే ఏం రాయలేట.
మీరు ఎన్ని లక్షలకు ఒప్పుకున్నారు ఈ కాంట్రాక్ట్?
1,35,00,000.
ఏది శారదా మెకానిక్ ఇండస్ట్రీకి నిర్మాణంలో?
అంటే అది అట్లా టోటల్ అమౌంట్ ఉండదు, పీట్లీ షాప్ ఉంటుంది. ఒక ఫ్లోర్ అయితే 500 రూపాయలు, 450 ఇచ్చినా నేను రానని చెప్పిన. ఇక ఒక ఫ్లోర్ వేసుకున్నాడు, వేసుకొని ఇక నన్ను నీకు ఇస్తా రేట్ ఇస్తా అని తీసుకుపోయిండు. ఒక ఫ్లోర్ వేసుకున్నాడు, ఊకున్నాడు. 3 ఫ్లోర్లు పెంట్ హౌస్ అని చెప్పిండు నాకు.
ఇప్పుడు ఎంత రావాలి మీకు?
47-48 లక్షలు రావాలి.
మరి డబ్బులు అడిగితే ఇప్పుడు ఏమంటుండు? పోలీసులను పెట్టి బెదిరిస్తుండు చౌటుప్పల్ ప్రాంతం.
బెదిరిస్తున్నాడు. ఆ చౌటుప్పల బెదిరించిండు. ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ పోయి ఇక్కడ కేసు పెడితే కుషాయిగూడ పిఎస్ పోయి కంప్లైంట్ చేస్తే సార్ వాళ్ళు ఫోన్ చేస్తే రానే రాడు, ఏదో వాయిదాలు పెడతాడు.
ఏ పోలీస్ స్టేషన్? అంటే మీరు కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు?
కంప్లైంట్ ఉన్నది, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చి ఉన్నది. ఈ మామూలుగా ఇక వస్తా అంటాడు, అగ వస్తా అంటాడు. సార్ వాళ్ళకి ఏం మాయ మాటలు చెప్తాడు. అమెరికాకు పోయి 2 నెలలు పోయి వచ్చిండు మొన్న, నెల 15 రోజులు పోయి వచ్చిన తర్వాత నాన్న పోయి కలుసుదామని అంటే సార్ వాళ్ళ దగ్గర మేము తిరుగుతూ ఉన్నాము, రాడు, మాట్లాడు, కలవాడు.
అంటే ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు ఇట్లా?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరంన్నర అవుతున్నది. అంటే ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు, ఇలా మేస్త్రి అతనే, వృత్తి నైపుణ్యం కలిగినటువంటి సహజంగా భౌతిక అనుభవంతో నేర్చుకున్నటువంటి ఇంజనీర్ కూడా అతనే అయిపోయిండు. ఆ సమస్తం ఒక ఆల్ రౌండర్గా అన్ని పనులు మేస్త్రి, సెంటరింగ్ మేస్త్రి, ఇంజనీర్ పనులు అన్నీ చేస్తూ ఇవాళ నిర్దిష్టంగా తన కూలీలను పెట్టుకొని, ఇవాళ మేస్త్రీలను పెట్టుకొని, తన చేతి కింద కూలీలను పెట్టుకొని నిర్మాణం చేస్తే తనకు రావాల్సినటువంటి ఇవాళ 80 లక్షలకు పైగా యొక్క బకాయిలను ఆపేసి సంవత్సరం నుంచి తిప్పల పెడుతున్నాడు, మమ్మల్ని అరగోస పెడుతున్నాడు. చౌటుప్పల్ ప్రాంతంలో మల్కారంలో ఇండస్ట్రీ నిర్మాణం చేసినటువంటి పైసలు శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వకపోగా తన ఇంట్లో కిరాయిగా ఉన్నటువంటి ఏఎస్ఐ ని పురమాయించి తప్పుడు కేసు బనాయించేటటువంటి ప్రయత్నం చేశారు, భయభ్రాంతకు గురి చేశారు. తట్టుకోలేక అప్పులు తెచ్చాను, వడ్డీలకు తీసుకొచ్చాను.
సంట్రింగ్ అమ్మి కట్టేటోళ్ళ కట్టిన అప్పులు తీరలే. ఇగో ఈయనకు మేస్త్రి పని లేబర్ పెట్టిండు, ఈయన కూడా 20 లక్షలు ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నా. నా ఇంటికి వచ్చి తిరుగుతున్నారు. మేము ఏం చేసుకోవాలి? ఎట్లా సాగుబుద్ధి అవుతుంది, ఈడనే సాగుబుద్ధి అవుతుంది, ఈడ దస్తే కూడా ఆడ దస్తే కూడా తప్పయ్యా అని ఎస్ఐ సార్ చెప్తే నేను ఏం చేసుకోలేకపోతున్నా. ఇక తిరిగి తిరిగి రోజు దినం తప్పి దినం తిరిగి తిరిగి పోలీస్ స్టేషన్ తిరిగి తిరిగి ఇక సంవత్సరంన్నర గడుస్తుంది అన్న.
అంటే ఇది పరిస్థితి అండి. నేను తను చేసినటువంటి కష్టానికి ఫలితాన్ని ఇవాళ ఎందరికో ముడిపడి ఉంటుంది. ఒక మేస్త్రి సివిల్ కాంట్రాక్టర్గా, సెంటరింగ్ కాంట్రాక్టర్గా, బిల్డింగ్ భవన నిర్మాణ కాంట్రాక్టర్గా, కంపెనీ నిర్మాణ కాంట్రాక్టర్గా అన్నీ తానై ఇవాళ చూసుకుంటున్న క్రమంలో తోటి మేస్త్రీలకు, తోటి కూలీలకు నేను ఈ డబ్బులు బాకీ ఉన్నాను, వాళ్ళు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, నేను గోస పడుతున్నప్పటికీ నా గోసం చూడలేక ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఇవాళ శారదా మెకానిక్ ఇవాళ తీగుళ్ళ వీరస్వామి అనే ఒక ఇండస్ట్రియలిస్టు మమ్మల్ని బాధ పెడుతున్నాడు అని చెప్పేసి ఇవాళ పొద్దున్నే ఎన్ని గంటల వరకు వచ్చారు ఈ ఇంటికి మీరు?
6:30కు వచ్చినామని.
అంటే 6:30 వరకు వచ్చాడు ఇక్కడ. 6:30 లోపల ఆయన వెళ్ళిపోగల, నాకు డబ్బులు వచ్చేది ఉంది, లాస్ట్ ఇంటికి వచ్చి నేను కొంత బతిలాడుతా అని చెప్పేసి 6:30 నుంచి వేచి చూస్తున్నప్పటికీ ఇవాళ ఇంట్లో ఉండి కూడా ఇంట్లోనే ఉన్నాడని తెలిసిందా మీకు?
ఇంట్లోనే ఉన్నాడని అనుకుంటున్నాం సార్.
అంటే ఇంట్లో ఉండి కూడా ఇలా లేడని చెప్పించుకుంటున్నారని చెప్పేసి వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. మరి వీరస్వామి కనీసం స్పందించి తను ఏంటంటే కూలోళ్లను, మేస్త్రీలను దగా చేసేటటువంటి పరిస్థితిలో రేపు అనేక ఇలా చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా కమిటీ కావచ్చు, తర్వాత మిగతా చౌటుప్పల్ పారిశ్రామిక ప్రాంతం కావచ్చు, వీళ్ళందరి దృష్టికి కూడా ఈ భవన నిర్మాణాల మేస్త్రీ సంఘంతో పాటు సెంటరింగ్ మేస్త్రీలు ప్లస్ మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి యూనియన్స్ ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ బైఠాయించడం జరిగింది. మరి వేచి చూడాలి, మరి వీరస్వామి ఈ తీగుళ్ళ వీరస్వామి మరి ఎందుకు ఇట్లా ఈ రకంగా చేస్తున్నాడో ముందుకొచ్చి సరైన జవాబు చెప్పి కూలీలకు దగా చేయకుండా శ్రమకు తగ్గ ఫలితాన్ని, కష్టాన్ని మా చెమట చుక్కతో ఆ కంపెనీ నిర్మాణం చేస్తున్నాం. మా చెమట చుక్క యొక్క ఒక చుక్కను శ్రమను అవమానిస్తూ ఈ రకంగా మమ్మల్ని తిప్పలు పెడుతున్నారు. వడ్డీలకు తెచ్చుకున్నాం బయట, ఇవాళ బయట రకరకాల వాళ్ళ దగ్గర వడ్డీలు తెచ్చుకున్నాం. వడ్డీలు కట్టలేక మేము మిగతా మేస్త్రీలకు, కూలీలకు మేము డబ్బులు చెల్లించలేక చాలా బాధపడుతున్నామని చెప్పేసి చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఈరోజు ఒంటెద్దుల వెంకటేష్ అనేటటువంటి సెంటరింగ్ మేస్త్రి అన్ని ఇవాళ కాంట్రాక్టరు ఈయన బాధపడుతున్నారు. ఇలా తీగుళ్ళ వీరస్వామి ఇంటి ముందు శారదా మెకానిక్ ఇవాళ ఇండస్ట్రియల్ అధిపతి అయినటువంటి తీగుళ్ళ వీరస్వామి ఇంటి ముందు బైఠాయించడం జరిగింది. మరి ఇప్పటివరకు అయితే స్పందన లేదు. వేచి చూద్దాం. మరి వీరి యొక్క ఆందోళన ఇలా వ్యక్తం చేస్తున్నారు. మిగతా మేస్త్రి సంఘాలు మిగతా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ ఆందోళనలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి. మరి ఇవాళ ఖచ్చితంగా ఒక దీనికి చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా వైపు నుంచి కానీ, ఆ చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా అధ్యక్షుడు కావచ్చు, మిగతా చౌటుప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ వాళ్ళకు కూడా మేము ఈ విషయంపై ఫిర్యాదు చేస్తాం. తక్షణం మాకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి లేవమని చెప్పేసి ఆయన భీష్మించుకొని కూర్చున్నాడు. శారదా మెకానిక్ ఇండస్ట్రియలిస్టు తీగుళ్ళ వీరస్వామి ఇంటి ముందు ఉదయం 6:30 నుంచి కూడా వేచి చూస్తున్నాం ఆయన కోసం. కానీ ఆయన స్పందిస్తలేడు, మొండి వైఖరిగా వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా అధ్యక్షునికి పోయి ఆ కమిటీకి పోయి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి ఇవాళ ఒంటెద్దుల వెంకటేష్ మేస్త్రి చెప్తున్నాడు. ఏడికి వెళ్తారు ఇప్పుడు పోయి పిటిషన్ ఇచ్చి?
చెర్లపల్లిలో వీరస్వామి వాళ్ళ ప్రెసిడెంట్ కంపెనీ ఇండస్ట్రియల్ పార్కు ప్రెసిడెంట్కు వినతి పత్రం ఇవ్వనీకి వెళ్తున్నాం.
శారదా మెకానిక్ ఇండస్ట్రియలిస్టు తీగుళ్ళ వీరస్వామి ఇంటి ముందు ఉదయం 6:30 నుంచి కూడా వేచి చూస్తున్నాం ఆయన కోసం. కానీ ఆయన స్పందిస్తలేడు, మొండి వైఖరిగా వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా అధ్యక్షునికి పోయి ఆ కమిటీకి పోయి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి ఇవాళ ఒంటెద్దుల వెంకటేష్ మేస్త్రి చెప్తున్నాడు. ఏడికి వెళ్తారు ఇప్పుడు పోయి పిటిషన్ ఇచ్చి?
చెర్లపల్లిలో వీరస్వామి వాళ్ళ ప్రెసిడెంట్ కంపెనీ ఇండస్ట్రియల్ పార్కు ప్రెసిడెంట్కు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాం. అక్కడ పోయి వినతి పత్రం ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి అమరనాథ దీక్షకు కూర్చుంటా, నాకు ప్రాణం పోయేటట్టున్నది. నా ఇంటి చుట్టూ అందరూ లేబర్ తిరుగుతున్నారు కాబట్టి నేను మానసికంగా చావాలనిపిస్తుంది. మళ్ళీ వచ్చి కూడా నేను అమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. అధ్యక్షులు గారికి అయితే లెటర్ ఇచ్చి వస్తా పోయి.
అంటే మొత్తం మీద ఏమంటుండంటే మేస్త్రి ఒంటెద్దుల వెంకటేష్ ఇవాళ చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా కమిటీకి పోయి ఒక ఉత్తరం ఇస్తాను, నా మొర నా వెలిపించుకుంటాను, తర్వాత నేను ఆమరణ దీక్ష కూడా పూనుకుంటాను. ఎందుకంటే ఇవాళ శారదా మెకానిక్ ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి ఇవాళ తీగుల వీరస్వామి మొండి వైఖరిగా ఏం చేస్తారో చేయండి అని చెప్పేసి ఇలా భీష్మించుకొని కూర్చున్నటువంటి పరిస్థితి. మరి నాకేమో ఆకలి బాధ, ఆరాటాల బాధ, అప్పుల బాధ, నేను బయట వడ్డీకి తెచ్చుకున్నాను, మరి నాకు చావు రేవు సమస్యగా మారిపోయిందని చెప్పేసి ఇవాళ మేస్త్రి ఒంటెద్దుల వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇప్పుడు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్ళి అక్కడ వినతిపత్రం సమర్పిస్తానని పేర్కొంటున్నారు. తిరిగి ఈ ఆందోళన రూపాన్ని ఒక ఆమరణ దీక్షగా మలుచుకుంటామని చెప్పేసి ఇవాళ మేస్త్రి సంఘం, సెంట్రింగ్ మేస్త్రి సంఘాలు వీళ్ళందరూ కూడా భీష్మించుకొని కూర్చున్నటువంటి పరిస్థితి.